హలో అండి అందరికీ, welcome back to Rupanaidu official channel. ఈరోజు వీడియోలో మనం కార్తీక పురాణం 14వ అధ్యాయంలో ఉన్నామండి. ఈరోజు అయితే మనం వృషోత్సర్గం అనే విషయం గురించి తెలుసుకుందామండి. వీడియో మొత్తం ఫుల్గా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేసి వెళ్ళండి, చూడడం వల్ల ఇంకొంతమందికి వీడియో అయితే షేర్ అవుతుంది. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓం నమః శివాయ. కార్తీక మాస వ్రతమహత్యానికి అత్యంత శ్రద్ధగా వింటున్న జనక మహారాజుకు మరిన్ని విశేషాలు చెప్పాలని వశిష్ఠ మహర్షి భావించాడు. కార్తీక మాసంలో ఇంకా ఏ ఏ పూజలు చేయాలో, నియమాలు ఆచరించాలో చెబుతున్నాడు. మహారాజా, కార్తీక మాసం నెల రోజుల పాటు శాస్త్రం చెప్పిన విధంగా ఆచారాలు, వ్రత నియమాలు పాటించలేని వారు కనీసం కార్తీక పూర్ణిమ రోజున అయినా సరే వృషోత్సర్గం చేసినట్లయితే వారికి అనంతమైన పుణ్యం కలిగి జన్మ జన్మలు చేసిన పాపం కూడా నశిస్తుంది. కోడేదూడను అచ్చుపోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలటాన్నే వృషోత్సర్గం అంటారు. ఇతర నోములు, వ్రతాలు, పూజలు అందించలేని పుణ్యాన్ని ఇది అందిస్తుంది. కార్తీక పూర్ణిమ రోజున పితృదేవతలకు ప్రీతి కలగాలనే సంకల్పంతో దీన్ని ఆచరించాలి. వృషోత్సర్గం చేయటం పితృదేవతలకు కోటి సూర్ల శ్రాద్ధకర్మ నిర్వహించిన ఫలితం దక్కుతుంది. కోటి యాగాలు చేసిన పుణ్యం కలుగుతుంది. పితృదేవతలు తమ వంశంలో ఎవరు వృషోత్సర్గం చేస్తారా అని ఎదురు చూస్తుంటారు. ధనవంతుడైనప్పటికీ ఎవరైతే పుణ్యకార్యాలు చేయరో, దాన ధర్మాలు చేయరో, చివరికి కనీసం ఆబోతుకు వచ్చేసి వదలరో అటువంటి వ్యక్తులు రౌరవం మొదలైన నరకాల్లో శిక్షను అనుభవిస్తారు. వారితో పాటు బంధువులు కూడా నరలోకానికి వెళ్తారు. ఇది నిశ్చయం. కాబట్టి శక్తిని బట్టి ఎవరికి వారుగా కార్తీక పూర్ణిమ రోజున దాన ధర్మాలు చేయాలి. విధి విధానంగా వృషోత్సర్గం చేసిన తర్వాత సాయంత్రపు వేళ ఆలయానికి వెళ్ళి శివుడు లేదా విష్ణుమూర్తిని దర్శించుకొని పూజలు చేయాలి. ఆ రోజు రాత్రంతా జాగరణ చేసి మర్నాడు శక్తి కొద్దీ బ్రాహ్మణులకు భోజనం పెట్టి తర్వాత తాను భుజించాలి. కార్తీక మాసంలో చేయాల్సిన దానాల గురించి తెలుసుకుందాము. ఈ మాసంలో చేయాల్సిన దానాల్లో ముఖ్యమైనవి పండ్ల దానం, సాలగ్రామ దానం, బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలంతో పాటు ఉసిరికాయలు దానం చేయాలి. వీటిలో ఉసిరికాయలు దానం చేస్తే సార్వభౌముడు అయ్యే అర్హత వస్తుంది. పండ్లు దానం చేసిన వారికి పితృరుణం నుంచి విముక్తి కలుగుతుంది. కార్తీక పూర్ణిమ రోజున చేసే దీపదానం వల్ల మనస్సుతో, మాటలతో, చేతలతో, వీటినే త్రికరణాలు అంటారు, చేసిన పాపాలన్నీ నశిస్తాయి. పూర్ణిమ రోజు, కార్తీక పూర్ణిమ రోజు శివలింగం దానం కూడా అత్యంత పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది. దీనివల్ల ప్రస్తుత జన్మలో అనేక భోగాలు అనుభవించి తర్వాతి జన్మలో చక్రవర్తి అవుతాడు. నెల రోజుల్లో బీదలకు అన్నదానం చేయటం కూడా చాలా మంచి ఫలితాన్ని అందిస్తుంది. యువతలకు, సన్యాసులకు, బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఇక కార్తీక మాసంలో చేయకూడని అంశాల గురించి తెలుసుకుందాము.
కార్తీక మాసంలో చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. మిగిలిన నెలల్లో ఈ పనులు చేయవచ్చని అర్థం కాదు. అత్యంత పవిత్రంగా దీక్షగా చేసే కార్తీక మాస వ్రతాన్ని ఆచరించిన సమయంలో ఈ సూచనలు పాటించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో పరాన్న భోజనం అంటే భోజనం కోసం ఇతరుల మీద ఆధారపడటం అలాగా తినకూడదు. ఇతరుల ఎంగిలి ముట్టుకోకూడదు, ఎంగిలి తినకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, తిరదానం తీసుకోకూడదు, ఉల్లిపాయలు తినకూడదు, శివార్చన సంధ్యావందనం చెయ్యని వారు వండే వంటలు తినకూడదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారాల్లో గ్రహణాలు వచ్చిన రోజుల్లో భోజనం చేయకూడదు. కార్తీక మాసం నెల రోజులు రాత్రిపూట భోజనం చేయకుండా వితంతువు వండిన ఆహారం తీసుకోకూడదు, తినకూడదు. ఏకాదశి, ద్వాదశి వ్రతాలు చేసేవారు ఆ రెండవ రోజులు తప్పనిసరిగా జాగరణ ఉండాలి. ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. ఈ నెల రోజులు వంటికి నూనె రాసుకోకూడదు. పురాణాలను విమర్శించకూడదు. కార్తీక మాసంలో వెళ్ళి వేడి నీళ్ళతో స్నానం చేసేవారు కళ్ళు తాగిన దోషం పొందుతారు. అనారోగ్యంతో బాధపడుతున్నవారు కూడా కార్తీక మాసంలో వంటికి నూనె రాసుకోకుండా వేడి నీళ్ళతో స్నానం చేయవచ్చు. స్నానంలో నది స్నానం ఉత్తమం. దగ్గరలో నది లేకపోతే కింది శ్లోకం చేసుకోవాలి. గంగేచ యమునేచ చైవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జన్మేసితిం సన్నిధిం కురు అంటూ ఇది మంత్రం చదువుకుంటూ మనం స్నానం చేయాలి. శ్లోకాన్ని చెప్పుకుంటూ చెరువు కానీ కాలువ కానీ మయ్యి వద్ద కానీ సంకల్పం చెప్పుకొని స్నానం చేయవచ్చు. నది తనకు దగ్గరలో ఉన్నప్పటికీ నదీ స్నానం చేయని వారు జన్మ జన్మాల పాటు నరకంలో ఉండి అక్కడ కఠిన శిక్షలు అనుభవిస్తారు. ఈ నెల రోజులు పగటి వేళ నిద్రపోకూడదు. ఉదయం వేళ శాస్త్రవిధిగా స్నానం చేసి పూజలు నిర్వహించుకోవాలి. సాయంత్రం వేళ తిరిగి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు కట్టుకొని దేవాలయానికి వెళ్ళి భగవంతుడిని దర్శించుకోవాలి. ఇంట్లో పూజా మందిరంలో ఏర్పాటు చేసుకున్న పరమేశ్వరుడి చిత్రపటం లేదా విగ్రహానికి పూజలు చేయాలి. ఈ నెల రోజులు శివుడి సన్నిధిలో దీపారాధన చేయాలి. ఇలా చేసిన వ్యక్తి ధన్యజీవుడు అవుతాడు. కార్తీక మాసంలో బహుళ చతుర్దశి రోజున పితృదేవతలకు ప్రీతి కలిగేలా బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణులకు భోజనం పెట్టి వారి 100 అశ్వమేధాల యాగాలు చేసిన ఫలితం, 1000 వాజపేయు యోగాలు చేసిన ఫలితం పొందుతారు. చతుర్దశి రోజున ఉపవాసం ఉండి శివారాధన చేసిన వారు కైలాసానికి క్షేత్రాధిపతి అయ్యే పుణ్యాన్ని పొందుతారు. ఈ వ్రతాన్ని చేసిన వారు తమ పాపాల నుంచి పూర్తిగా విముక్తి పొందుతారు. అవకాశం వ్రతం చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్న కార్తీక వ్రతం చేయని వారు అనేక సార్లు నీచ జన్ములై పుడతారు. శాస్త్రవిధిగా ఈ వ్రతం ఆచరించిన వారికి పూర్వం 15 జన్మల విషయాల జ్ఞానం వస్తుంది.
వ్రతం చేసిన పురాణం విన్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రతం మహత్యంలోని 14వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ ఇందులో చాలా విషయాలు తెలిసాయి అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్, కామెంట్ చేయండి. Thank you for watching. ఓం నమః శివాయ.